దేవుని నామకు స్తోత్రము. మనం మనసాక్షి గురించి లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ Part eleven, పదకొండవ భాగం నేర్చుకుందాము. అయితే ఇవాళ ఏంటి అని అంటే Conscience అండ్ Government. మన మనసాక్షి ఏం చెప్తుంటది, గవర్నమెంట్ ఏం చెప్తుంటది, దేనికి లోబడాలి అనే విషయం మనం ఇవాళ నేర్చుకుందాం. క్రైస్తవులముగా మనము మన పౌరస్థితి పరలోకమందున్నది. రియల్ గా మన సిటిజన్షిప్ పరలోకమందుంది క్రైస్తవులముగా ఎంచుకుంటే. కానీ ఇంకా భూలోకంలో ఉన్నాం కనుక భూలోకపు పౌరులము అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. ఇంకా still we are on this earth, ఇక్కడ ఉన్నాం కనుక ఇక్కడ పౌరులం కూడా, పరలోక పౌరులం కూడా. సో భూలోకంలో యాత్రికులమును, ప్రయాణ పరదేశులమును భూలోకంలో అయినప్పటికీ మన చుట్టూ ఉన్న వారితో కలిసి బ్రతకాలి మరియు ప్రభుత్వానికి లోబడాలి. ఇక మేము అక్కడ పౌరులము, ఇంక ఇక్కడ మా సంబంధమే లేదు ఎవరితో అంటే కుదరదు. ఇంకా ఉన్న భూమి మీద గనక మనం యాత్రికులము, పరదేశులము అయినప్పటికీ చుట్టూ ఉన్న వారితో ఎంతో ప్రేమగా సాక్షార్థంగా కలిసి ఉండాలి. ప్రభుత్వానికి కంపల్సరీ లోబడాలి. క్రైస్తవుడు మరియు ప్రభుత్వం గురించి తెలుసుకోవాలంటే ఉత్తమమైన చాప్టర్ రోమా పత్రిక పదమూడవ అధ్యాయం. రోమా పదమూడు ఒకటిలో ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఇది కంపల్సరీ రూల్ అండి. ఇది ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు. మన మీద ఒకడు అధికారంగా ఉన్నాడంటే దేవుడు సెలవు లేనిదే ఉండడు. కాబట్టి దేవుని భయం బట్టి వాడికి లోబడి ఉండాలి. వాడు మూర్ఖుడు కానీ, వాడు అన్యుడు కానీ, వాడు ఎలాంటి వాడన్నా కానివ్వండి, మన అధికారికి మనం లోబడి ఉంటాం దేవుడి చిత్తము. ఉన్న అధికారంలో దేవుని వల్లనే నియమింపబడి ఉన్నవి. దేవుడు నియమించింది ఎవడు మన మీద అధికారి అయి ఉండడు. ఇక్కడ పౌలు ఏమి చెప్తున్నాడంటే అధికారము అన్నది దేవుని వల్లనే నియమించబడ్డదని మనము గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఎనీ ఏరియాలో, అది ఇల్లే కానివ్వండి, ఆఫీసే కానివ్వండి, సంఘమే కానివ్వండి, సొసైటీయే కానివ్వండి, అధికారి అంటే దేవుడి చేతనే నియమించబడ్డవాడు అని గుర్తుపెట్టుకొని లోబడాలి. మనము దేవుణ్ణి బట్టి లోబడాలి, వాడిని బట్టి కాదు, వాడి గుణం బట్టి కాదు. పౌలు ఇంకా చెప్తూ చెప్తూ నాలుగు కారణాలు ఎందుకు క్రైస్తవులు ప్రభుత్వానికి లోబడాలో తెలియజేశాడు. సో పదమూడవ అధ్యాయంలో మనకు పద్నాలుగు వచనాలు ఉన్నాయండి. పద్నాలుగు వచనాలని ఎంత చక్కగా డివైడ్ చేసి చెప్తున్నాడంటే ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు శిక్షాదండన వస్తుంది, ఆగ్రహం వస్తుంది కనుక అది తప్పించుకొనుట కొరకు మనము గవర్నమెంట్కు లోబడాలి. నంబర్ వన్ రీజన్. లోబడకపోతే శిక్షాదండన తప్పదు, వారి ఆగ్రహం మన మీద ఉంటది కనుక అది తప్పించుకుంటకు లోబడాలి అని ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు చెప్పాడు.
ఇది మీరు పదమూడవ అధ్యాయము ఈ ఈ డివిజన్తో చదువుకుంటే ఇంకా లైఫ్ లో మర్చిపోరు మీరు. ఐదు నుంచి ఏడు వరకు మనస్సాక్షి నిమిత్తము లోబడాలి. ఒకటి శిక్షాదండన వస్తుందన్న భయానికి లోబడాలి, ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు. ఐదు నుంచి ఏడు వరకు మనస్సాక్షి నిమిత్తం మనం గవర్నమెంట్కి భయపడాలి. ఎనిమిది నుంచి పది వచనాల వరకు ప్రేమ పొరుగు వానికి కీడు చెయ్యదు గనక ప్రేమ నిమిత్తం లవ్ సేక్ గవర్నమెంట్కి లోబడి ఉండాలి మనము. పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఫర్ జీసస్ సేక్, ప్రభువు రాకడ సమీపమై ఉన్నది గనక దాని కొరకన మనం లోబడి ఉండాలి. ఈ చక్కగా ఒకటి నుంచి పద్నాలుగు వచనాల వరకు ఈ డివిజన్స్ రాసుకొని అలా ఒక్క రీడింగ్ ఇస్తే ఎప్పటికి మైండ్ లో ఉండిపోద్దండి. ఓకేనా? శిక్షాదండన, మనసాక్షి, ప్రేమను బట్టి ప్రభువుని బట్టి, ప్రేమను బట్టి ప్రభువుని బట్టి. ఓకే, శిక్ష, మనస్సాక్షి. మనము ఐదవ వచనం మీద ఫోకస్ చేయాలి, ఎందుకంటే ఇది మన సబ్జెక్ట్ ఇప్పుడు ఓన్లీ మనస్సాక్షి గనక. ఇప్పుడు అంతా పదమూడవ అధ్యాయం ఫుల్ చదవం మనం ఇప్పుడు. ఇప్పుడు ఓన్లీ ఐదవ వచనం. కాబట్టి ఆగ్రహ భయమును బట్టి మాత్రం కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము. మన సబ్జెక్ట్ ఇది. అయితే మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము గనక మరి ప్రభుత్వానికి కట్టు కట్టడకు విధేయత చూపించకుండా ఉంటే మరి ఆ ఒక్కొక్కసారి మనస్సాక్షి నిమిత్తము ప్రభుత్వానికి లోబడాలి అన్నది ఒకటి, మనస్సాక్షి నిమిత్తము ప్రభుత్వానికి కూడా లోబడకూడదు అన్న కేసులు కూడా ఉంటాయి. అదేంటో మనం ఇవాళ చూద్దాం. జనరల్ గా అన్ని ప్రభుత్వానికి మనస్సాక్షిని బట్టి లోబడాలి. మనస్సాక్షిని బట్టి ప్రభుత్వానికి లోబడకుండా ఉండే కేసులు ఉంటాయి. అప్పుడు ప్రభుత్వానికి లోబడకుండా ఉండాలి మనము. అంటే ఎంతో జ్ఞాన వివేచనలు అవసరము. జనరల్ గా లోబడాలి, ఎక్సెప్షనల్ కేసెస్ లో ప్రభుత్వానికి కూడా మనం లోబడకుండా దేవుడికి లోబడాలి. అటువంటి కేసులు అట్లాంటివి ఉన్నాయంటే ఉన్నాయి, అవును ఉంటాయి. కానీ ఇది ఎలా చేస్తామో చాలా జాగ్రత్తగా వివేకంతో చేయాలి మనం. ఇట్లా సివిల్ డిస్టర్బెన్స్, డిజొబీడియన్స్ అంటారు దీన్ని. క్రైస్తవ జీవితంలో జాగ్రత్తగా మరి మసులుకోవటానికి దేవుని కృప కావాలి మనకు. బైబిల్ ఎగ్జాంపుల్స్, లేఖనాలలో ఎన్నో ఇటువంటి ఉదాహరణలు మనం చూస్తాము. మొట్టమొదట లేఖనాలోని ఉదాహరణలలో కొంతమంది ప్రభుత్వ ఆజ్ఞను ధిక్కరించిన వారు ఉన్నారు. అయినా వారు ప్రభుత్వం పట్ల భక్తి మర్యాదలు చూపించినా ధిక్కరించవలసిన చోట ధిక్కరించారు. Number one, Jewish midwives, Moses parents.
యూదుల మంత్రసానులు, మోషే తల్లిదండ్రులు. నిర్గమకాండము మొదటి అధ్యాయం ప్రకారము యూదా స్త్రీలకు పుట్టిన యూదా స్త్రీలకు పుట్టిన మగబిడ్డలను పీటల మీదనే చంపమని ఫరో మంత్రసానులకు ఆజ్ఞాపించాడు. యూదుల స్త్రీలు డెలివరీ అయితే కాన్పు పీటల మీదనే మగబిడ్డ పుడితే చంపేసేయమన్నాడు. కానీ ఆ మంత్రసానులు అది చేయుటకు ఇష్టపడక ఫరో ఆజ్ఞను ధిక్కరించేశారు. అందు మూలమున వారు జవాబు చెప్పుకొనవలసిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు సివిల్ డిజొబీడియన్సెస్ క్రిందికి వచ్చేసారు. డిజొబీడియన్స్ వాళ్ళు అది ఒక రాంగ్ లా అని తలంచి ఫరో ఇచ్చిన లానే రాంగ్, తప్పుడు తెచ్చాడు అని తలంచి అవిధేయత చూపించారు. కానీ ప్రభుత్వం అంటే గౌరవమే వాళ్ళకు. ఎక్సెప్షనల్ కేసులో వాళ్ళు ధిక్కరించక తప్పలేదు. ఇది మంత్రసానులు ఫరో ఆజ్ఞనే విస్మరించారంటే చూడండి ఎంత మంచి మనసాక్షి కలిగిన వాళ్ళు. నంబర్ టూ, అందులోనే మోషే తల్లిదండ్రులు కూడా ఫరో ఆజ్ఞకు అవిధేయులయ్యారు. ఎట్లాగంటే పదకొండు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి, మనకు దావీదే సుందరుడు అని ఉంది, ఇక్కడ మోషే కూడా సుందరుడు. ఆ శిశువు సుందరుడై ఉంట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి. రాజా రాజాజ్ఞకు వాళ్ళు భయపడలేదు, త్రీ మంత్స్ దాచిపెట్టారు. మోషే తల్లిదండ్రులు కూడా గవర్నమెంట్ ఆర్డర్స్ ని ధిక్కరించారు. తర్వాత మంత్రసానులు కూడా. ఇది మోషే కేసు నంబర్ వన్ ఎగ్జాంపుల్ మనకు రాజా ధిక్కరించటము. లోబడమని ఒక పక్క చెప్తున్నాడు, మనసాక్షిని బట్టి లోబడమంటున్నాడు. అదే మనసాక్షిని బట్టి ధిక్కరించ ధిక్కరించే టైంలో ధిక్కరించాల్సింది కూడా ఉన్నది అంటున్నాడు. ఇక రెండవ కేసు దానియేలు.
దానియేలు అతని స్నేహితులు కూడా. ఈ విషయంలో మనకు దానియేలు మనసుకు వస్తాడు. దానియేలు మొదటి అధ్యాయములో దానియేలు తన ఎదుట ఉంచబడిన ఆహారం తినుటకు తిరస్కరించాడు. మంచి ఫుడ్ పెడతారండి, రాజభోజనము వీరికి పెట్టమని చెప్పాడు. నపుంసకుల అధికారికి రాజభోజనమే ఏ వీళ్ళకి పెట్టమన్నాడు. కానీ దానియేలుకు తెలుసు రాజభోజనం ఎక్కడి నుంచి వస్తుందో. అక్కడ టెంపుల్స్ లో బలి అర్పించిన మాంసము రాజుకు రావాల్సిన కోట ఎవ్రీడే రాజుకు వచ్చేస్తుంది, రాజు కోట వచ్చేస్తుంది. బలి అర్పించిన మాంసంలో కొంత సప్లై అవుతుంది రాజుకి, కొంత మందిరంలో వాళ్ళు తింటారు, కొంత రాజు సప్లై అవుతుంది, కొంత షాపుల్లోకి వేస్తారు. అందుకనే షాపుల్లోకి వేసింది తినాలా వద్దా అని డౌట్ అడిగితే అంగడి వాడి కొట్టులో ఏది అమ్మితే అది మనస్సాక్షి నిమిత్తం ఏమి ఆలోచించకుండా మీరు తినొచ్చు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినవచ్చును అన్నాడు కొరింథీయులకు రాస్తూ. అంగడి వాడి దగ్గర కూడా ఈ టెంపుల్దే సప్లై అవుతుంది మాంసము. టెంపుల్ ఎక్కువ గొర్రెలు మేకలు బలి అర్పించితే ఎక్సెస్ మాంసం ఎవ్రీడే అంతంత మాంసం ఎంత తింటారు, వాళ్ళకి బిగుటు పుట్టుద్ది టెంపుల్ వాళ్ళకి. అయితే వాళ్ళు రాజుకేమో పన్ను చెల్లించినట్టుగా కొంత మాంసం సప్లై చేస్తారు రాజుకి, తక్కిందంతా షాపుల్లోకి సప్లై చేస్తారు. అందుకని షాపుల్లోకి టెంపుల్లో నుంచి వచ్చింది సప్లై చేస్తే మనము తినటానికి వెనక ముందు ఆడకూడదు, మనసాక్షి నిమిత్తం ప్రేయర్ చేసుకొని తినేసేయండి, ఇక లేకపోతే మీరు ఎప్పుడు మాంసం తినలేరు అన్నట్టు అనమాట. అయితే ఈవెన్ కొబ్బరికాయలు కూడా కొడతారు కదండి, కొబ్బరికాయలు టెంపుల్స్ ఎక్కువ కొబ్బరికాయలు అయిపోతాయి అనుకోండి, వాళ్ళు అవి టిఫిన్ సెంటర్స్ కి సప్లై చేస్తారట, టిఫిన్ సెంటర్స్ కి. అయితే మనం పొద్దున్నే టిఫిన్ తెప్పించుకుంటాం కదండి, దాంట్లో కొబ్బరి పచ్చడి వేస్తారు. అది టెంపుల్స్ నుంచి సప్లై అయిన కొబ్బరికాయలు. టెంపుల్స్ ఎన్నో కొట్టేస్తారు కొబ్బరికాయలు అవి. ఇక మనం ఏం చేస్తాము? పౌలు దానికి పరిష్కారం చెప్పాడు, మనస్సాక్షికి కల్మషం తోచుకున్నట్లు దాన్ని ప్రేయర్ చేసుకోండి తినండి అంతే అని చెప్పాడు. అయితే రాజుకు కూడా అట్టే వస్తుంది, అది దానియేలుకు తెలుసు. అందుకనే దానియేలు ఏం చేశాడు అని అంటే, నేను అది తినను అన్నాడు. దానియేలు నేను తినను అంటే ఏమైంది అని అంటే, దానియేలు ఎంత చక్కగా కృపాసహితంగా దాన్ని డీల్ చేశాడు. దాన్ని ఒక తలకాయ నొప్పిగా చేసుకోలేదు ఆయన. ఆహారం మీద అధికారిగా ఉన్న నపుంసకుల అధికారి కూడా ఆయనను కూడా భయాందోళనకు గురి చేయలేదు. కానీ అందరితోనూ శాంతి సమాధానముగా మెలిగాడు.
విగ్రహములకు అర్పించిన ఆహారము తినుటకు తిరస్కరించాడు. తక్కిన విషయాల్లో బాగున్నాడు, ఈ చిన్నది తిరస్కరిస్తే వాళ్ళు కూడా ఓకే చేశారు. అలాంటిది ఏ నిష్ఠ గల యూదుడైనా తినకూడదు. టెంపుల్స్ నుంచి సప్లై అయిన మాంసము విగ్రహములకు అర్పించిన అసలు ఏ యూదుడు కూడా తినకూడదు, తినడు కూడా. దానియేలు యూదుడు రాజకుటుంబం నుంచి వచ్చిన వాడు అయినప్పటికీ తినకూడదు. రాజాజ్ఞను ధిక్కరించడుగా ధిక్కరించాడు కానీ ప్రభుత్వాన్ని మాత్రము అతడు ఎప్పుడు ధిక్కరించడు, గనపరుస్తూనే ఉంటాడు. ఈ చిన్న ఇష్యూలో అతనికి తప్పలేదు, మనస్సాక్షి నిమిత్తము నేను తినను, నాకు తెలుసు అది టెంపుల్ది, నేను తినను అన్నాడు. దా అది దానియేలు మొదటి అధ్యాయంలో. దానియేలు ఆరవ అధ్యాయములో ముప్పై రోజులు ఏ దేవునికి ప్రార్థించకూడదని ఆజ్ఞ ఇవ్వబడ్డది నెబుకద్నెజరు ద్వారా. దానియేలు ఆ ఆజ్ఞను మీరాడు. అతని రెగ్యులర్ ప్రేయర్ టైమ్స్ అతడు ఫాలో అవుతానే ఉన్నాడు. దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తానే ఉన్నాడు. యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేస్తానే ఉన్నాడు. దాన్ని బట్టి అతన్ని అరెస్ట్ చేసి సింహ గుహలో వేశారు. అయినా దేవుడు దానియేలును సింహపు గుహలో నుండి తప్పించాడు. దాన్ని బట్టి దానియేలును బట్టి అన్నమాట, అంటే దానియేలును బట్టి రాజు దేవుని మహిమపరిచాడు. నీవు నిత్యము సేవించున్న దేవుడు నిన్ను రక్షించనా అని బయటికి తీసి ఏం చేశాడంటే దేవుని మహిమపరిచాడు. దానియేలు ప్రవర్తన మూలంగా, దానియేలు మనస్సాక్షి కొరకు రాజాజ్ఞను ధిక్కరించి ప్రార్థనలో కంటిన్యూ అయ్యాడు గనక దానియేలును బట్టి నెబుకద్నెజరు దేవుని మహిమపరచడానికి అది కారణం. అయితే ప్రభుత్వాన్ని గౌరవించాడు, కానీ ఈ పర్టికులర్ ఆజ్ఞను మాత్రం అతడు ఆజ్ఞకు లోబడక ప్రార్థన కంటిన్యూ చేశాడు. అది ఆరవ అధ్యాయంలో. ఇక ముగ్గురు హెబ్రీ బాలురు షడ్రక్, మేషక్, అబేద్నెగో ఉన్నారు కదా, వారు ఆ ప్రతిక ప్రతిమకు మొక్కుటకు తిరస్కరించారు. దానియేలు మూడవ అధ్యాయంలో అగ్నిగుండంలో వాళ్ళు వేయబడ్డారు. వారు అవిధేయులైనారు. ఆ దే రాజాజ్ఞకు దేవుడు తప్పించాడు వాళ్ళను. రాజుకు అవిధేయత చూపించినారు, మనస్సాక్షిని బట్టి వాళ్ళు మేము మొక్కము అన్నారు అంతే. దేవుడు అగ్నిగుండములో నుంచి కూడా తప్పించాడు. సో ఎప్పుడెప్పుడైతే రాజాజ్ఞను మీరుతున్నారో మనసాక్షిని బట్టి గొప్ప కార్యాలు జరుగుతున్నాయి అక్కడ.
వారు ప్రభుత్వాన్ని గౌరవించేవారే గాని రాజు ఇచ్చినది దేవునికి విరోధమైన లా అని తెలుసుకున్నారు గనక పా పాటించలేదు. ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాం, కానీ ప్రభుత్వం ఇచ్చే ఆజ్ఞ దేవుడికి అనుకూలంగా ఉన్నదా విరోధంగా ఉన్నదా వాళ్ళు ఆలోచించి అనుకూలంగా ఉంటే వెల్ అండ్ గుడ్, వాళ్ళు ఫాలో అవుతూ వచ్చారు. అన్ని ఫాలో అయ్యి ఒకటో రెండో మరి ఆ దేవుడి ఆజ్ఞకు విరోధమైనదిగా కనపడ్డప్పుడు మాత్రమే ధిక్కరించారు. అంత జ్ఞాన వివేచనలు మనకు ఉండాలి. గవర్నమెంట్ పెట్టిన ఆజ్ఞను, గాడ్ పెట్టిన ఆజ్ఞను మనము సరిచూసి ఇది దేవుడి ఆజ్ఞకు విరోధం అయితే దీన్ని ధిక్కరించవచ్చు, అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు మనకు. అంత ఆలోచించాలి మనము. తర్వాత ఇక మనము మోషే కాలంలో మోషే తల్లిదండ్రులు మంత్రసానులు అయిపోయారు. దానియేలు కాలంలో దానియేలు దానియేలు స్నేహితులు అయిపోయారు. మూడవ ఉదాహరణ చూద్దాం మనము. అదేమిటి అని అంటే యిర్మీయాది చూద్దాము. ఇర్మియా గ్రంథము చదివితే ఇర్మియా పదే పదే ప్రభుత్వ ఆజ్ఞను ధిక్కరించినట్లు చూస్తాం. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పదే పదే. ఎట్లాగా అంటే ఉదాహరణకి పట్టణము బబులోను వారికి లొంగిపోవాలని చెప్పాడు పట్టణస్తులందరినీ కూడా. అప్పుడు ప్రజలు అతన్ని దేశద్రోహి అని అన్నారు. యూదా దేశానికి ద్రోహి ఇర్మియా అన్నారు వాళ్ళు. ఏంటి, వాళ్ళు దేవుని ధిక్కరించినందుకు, దేవుణ్ణి విడిచిపెట్టినందుకు, దేవుడి కోపం వారి మీదకి వచ్చినందుకు, దేవుడే వీరిని బబులోను రాజు చేతికి అప్పగించబోతున్నాడు గనక బెటర్ మీరు ఆయనకు సరెండర్ అయిపోతే శిక్షన్నా తప్పించుకుంటారు, దెబ్బలన్నా తప్పించుకుంటారు, కనుక మీరు బబులోను రాజుకి లొంగిపోండి, ఇక ఎట్టయినా దేవుడు అప్పగిస్తాడు, అదేదో మీరు వాలంటీర్గా చేస్తే దెబ్బలు తప్పించుకుంటారని చెప్పాడు ఇర్మియా అన్నట్టుగా చెప్పాడు. కానీ వాళ్ళు దేశద్రోహి అన్నారు. ఏంటి, బబులోను వారికి లొంగిపోవటమా అన్నారు. కానీ ఇది యెహోవా యిర్మీయాకు ఇచ్చిన సమాచారము, మెసేజ్ గివెన్ బై గాడ్. వాళ్ళకేం అర్థమవుతుంది? సో యిర్మీయాని దేశద్రోహిగా చేశారు. ఇర్మియా అప్పటి రాజకీయాలను అనుసరించుటకు తిరస్కరించాడు. ఆ పొలిటికల్ ఇష్యూస్ వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద ఇర్మియా విరోధంగా ఉండేవాడు, ఆ నిర్ణయాలకు సమ్మతించేవాడు కాదు. వాళ్ళు ఎవరెవరికి హెల్ప్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఏదేదో చేయాలని ఇర్మియా ససేమిరా ఒప్పుకునేవాడు కాదు.
అయితే అవిశ్వాసి అయిన రాజు సిద్కియా ఆయన రాజకీయ సమస్యను పరిష్కరించుకోవటానికి ఇతర రాజులతో సంప్రదించి మైత్రి కలగజేసుకోవాలి, పెట్టుకోవాలి అనుకున్నాడు. కానీ యిర్మీయా దాన్ని తిరస్కరించాడు. ఎవ్వరు హెల్ప్ వద్దు బాబు, మీరు వెళ్ళిపోండి బాబు, నెబుకద్నెజరు చేతికి ఎందుకన్నాడు. సో యిర్మీయా మళ్ళీ దేశద్రోహిగా ఎంచబడ్డాడు. సెకండ్ టైం వేరే వాళ్ళతోటి పొలిటికల్ అలయన్స్ పెట్టుకోకూడదు, అది దేవుడి చిత్తం కాదని చెప్తే మళ్ళీ ఈయన దేశద్రోహిగా చేశారు. అయితే యిర్మీయా అరెస్ట్ చేయబడి బంధించబడి గోతిలో వేయబడ్డాడు. నీళ్లు లేని గోతిలో వేయబడ్డాడు. బురద గో గుంట, ఉట్టి బురద ఉంది, తాగటానికి నీళ్ళు లేవు. అయినను యిర్మీయా తాను ఎరిగిన సత్యము నుండి, దేవుడు తెలియజేసిన సత్యము నుండి సత్యము కొరకు నిలబడ్డాడు. దేవుడు చెప్పినట్లు ఆ తర్వాత బందీ గృహశాల నుంచి అతను విడిపించబడ్డాడు. కానీ దేవుడు చెప్పినట్టు శత్రువు వచ్చి వాళ్ళు పట్టుకుపోయారు. యిర్మీయా ప్రవచనాలే నెరవేరబడ్డాయి, యిర్మీయా శిక్ష విధించబడ్డది. కానీ యిర్మీయా మాత్రము మరి ప్రభుత్వాన్ని, రాజులను కూడా ధిక్కరించవలసిన పరిస్థితి దేవుడి కొరకు. దేవుడి కొరకు రాజులను కూడా ధిక్కరించాడు యిర్మీయా. పదే పదే శిక్షార్హుడయ్యాడు. బట్ దేవుడి ఆజ్ఞకి లోబడ్డాడు. మనస్సాక్షిని బట్టి దేవుడి ఆజ్ఞ ముఖ్యమని లోబడ్డాడు యిర్మీయా. సరే, ఇక మనము ఫోర్త్ ఎగ్జాంపుల్ ఫ్రమ్ బైబిల్ ఏంటి అంటే పేతురు తక్కిన అపోస్తలులు. కొత్త నిబంధనకు వచ్చేసాం మనం ఇప్పుడు. కొత్త నిబంధనలో గొప్ప ఉదాహరణ పేతురు ఇతర అపోస్తలులు. అపోస్తల కార్యము నాలుగవ అధ్యాయంలో వారు బంధింపబడి సన్హెద్రిన్ సభ ఎదుట నిలువబెట్టబడ్డారు. వారి వారి సాక్ష్యం చెప్పటానికి సభ ఎదుట నిలవబెట్టబడ్డారు. పేతురు యోహాన్లు ఇలాగ జవాబిచ్చారు. సన్హెద్రిన్ సభ ఎదుట నిలవబెట్టారు, ఏదో పాపం చేసినట్టు. అయితే పంతొమ్మిది నుంచి ఇరవై వరకు చూస్తే దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? వీళ్ళకి అధికారం ఉంది, అధికారులు చెప్పిన దానికి చేయకుండా దేవుడి చిత్తం నెరవేరుస్తున్నారు కనుక మేము దేవుని చిత్తం చేయకుండా మీకు లోబడటం న్యాయమా? మీరే చెప్పుడు చెప్పుడి, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి. యేసు ప్రభు చెప్పాడు, మీరు కన్న వాటిని విన్న వాటిని బుద్ధిగంతముల వరకు ప్రకటించిన శిష్యులు చేయండి అన్నాడు. ప్రకటించండి అని చెప్పాడు. అయితే మరి దేవుడు చెప్పినట్టుగా మేము చేయటం న్యాయమే కదా. కాబట్టి మేము నీకు మీకు భయపడాలా, మేము దేవునికి భయపడాలా?
సో అధికారులను ధిక్కరించి వాళ్ళు దేవునికి భయపడి సాక్ష్యం ఇవ్వటం మొదలు పెట్టారు పేతురును కడమ అపోస్తలులు. తర్వాత అపోస్తల కార్యము నాలుగులో చెప్పాను అన్నమాట. అపోస్తల కార్యము నాలుగవ అధ్యాయము ఆ పంతొమ్మిది నుంచి ఇరవై వచనాల వరకు, నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాల వరకు అది చూసాం. ఇప్పుడు ఐదవ అధ్యాయం అలాగే సంభవించింది. ఐదు ఇరవై తొమ్మిదిలో అందుకు పేతురును అపోస్తలులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. మనుషులకు లోబడుతూ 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 అట్ టైమ్స్ దేవుడికి విరోధంగా ఉన్న మనుషుల ఆజ్ఞకు దేవుడికి లోబడాలి. మనము ప్రాణాలకు తెగించైనా పర్వాలేదు, దేవుడికి లోబడాలి. వారు ప్రభుత్వం పట్ల గౌరవమే చూపారు కానీ దేవునికి విరోధమైన ఆజ్ఞను మాత్రం వాళ్ళు పాటించలేదు మనస్సాక్షి నిమిత్తము. సో పైవన్నీ బైబిల్లోని ప్రజలు చూపిన అవిధేయత ప్రభుత్వం పట్ల మనము చూసాము. సో ఇంతవరకు ఇవాళ ముగిస్తున్నానండి. ఇంకా కొద్ది మంది దేవుడి చిత్తమైతే రేపు చూద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా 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 సర్వోన్నతుడా మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు స్తోత్రం స్తోత్రం తండ్రి. ఇదిగో నా తండ్రి నాయన, మనస్సాక్షి నిమిత్తం మేము ఏది చేయాలి ఏది చేయకూడదు నాయన మరి మీరు వివరంగా మాకు బోధించారు నాయన. అవును తండ్రి, ప్రభుత్వానికి లోబడటము మీ చిత్తము నా తండ్రి నాయన. ఆ పై అధికారం ఎలాంటి వాడైనప్పటికీ అధికారములన్నీ మీ చేతనే నియమించబడ్డాయి కనుక నాయన, మా జీవితంలో ఏ ఏరియా అయినా, అది కుటుంబమైనా, ఆఫీస్ అయినా, సొసైటీ అయినా, సంఘమైనా, మీరు పెట్టిన అధికారులకు మేము లోబడటం మీ చిత్తం నాయన. అయినప్పటికీ నా తండ్రి ప్రభా, నా తండ్రి అధికారులు పెట్టిన ఆజ్ఞలు మీ చిత్తంకు విరోధమైనవైతే అవి గుర్తుపట్టే జ్ఞాన వివేకంలో మాకు కావాలి. వాటిని నా తండ్రి ఎదిరించి ధిక్కరించి నా తండ్రి మనస్సాక్షి నిమిత్తం వాటిని ధిక్కరించటం కూడా ధైర్యం కావాలి నాయన, జ్ఞాన వివేకములు కావాలి నా తండ్రి. ధిక్కరించటంలో శిక్ష అయినా మరణ శిక్ష అయినా నా తండ్రి నీ బిడ్డలు తెగించారు నా తండ్రి ప్రభా. కాపాడి దేవుడు మాకున్నావు నా తండ్రి ప్రభా. మరి ఈ చిన్న వాక్యం పసితనం నుంచి మేము వింటున్నవి అయినప్పటికీ నా తండ్రి నాయన, ఇప్పుడు నా తండ్రి మరి గవర్నమెంట్ కు విరోధంగా నా తండ్రి మేము ప్రవర్తించవలసి వచ్చినప్పుడు ఇట్టి ఆత్మ చేత, ఇట్టి జ్ఞాన వివేకముల చేత మమ్మల్ని కూడా ధైర్యముగా ఈ అంచె దినములలో జరగబోతున్న వాటికి నిలబడగలుగుటకు శక్తిని, ఆత్మాభిషేకమును మా అందరికీ కూడా దయచేయమని, ఎవ్వరూ కూడా నీకు విరోధంగా ఉన్న ఉన్న ప్రభుత్వ ఆజ్ఞకు లోబడకుండా మాకు సహాయం దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.